Allu Arjun Revanth రెడ్డిలలో తప్పెవరిదో తేల్చేసిన నెటిజన్లు. జనాలు మామూలు పాయింట్లు మాట్లాడటం లేదుగా. Hi friends, welcome to newbyte media. Allu Arjun విషయంలో సంధ్యా థియేటర్ వద్ద ఘటన జరిగి ఇప్పటికే ఇరవై రోజులు పూర్తయినప్పటికీ ఇంకా అదే విషయం మీడియా మరియు సోషల్ మీడియాలలో వైరల్గా కొనసాగుతూ వెళ్తుంది. దానికి ముఖ్య కారణం ఇప్పుడు ఈ విషయం రాజకీయాలలో కూడా చర్చకు రావడమే. ఇటీవల కాలంలో ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడటంతో ఈ విషయం కాస్త వివాదాస్పదంగా మారడంతో పాటు ఎవరిది తప్పు అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. దానితో ప్రజలే సమాధానంగా మారి వారి వారి అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు. మరి అలా ప్రజలు తెలియజేస్తున్న వారి అభిప్రాయం ఏమిటి? అలాగే ప్రజలు చెబుతున్న వివరాల ప్రకారం అల్లు అర్జున్ మరియు రేవంత్ రెడ్డిలలో తప్పెవరిది అన్నటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ప్రజలు ఈ మధ్య కాలంలో అల్లు అర్జున్ విషయంలో పోస్ట్ అవుతున్న పోస్ట్లని మరియు వీడియోలని చూడడమే కాకుండా వారి అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు. నెటిజన్లు తెలుపుతున్న వివరాల ప్రకారం అల్లు అర్జున్ రోడ్ షో చేస్తూ ఒక ప్రాణం పోవడానికి కారణం అవడం చాలా బాధాకరం. ఆ విషయంలో ఖచ్చితంగా అల్లు అర్జున్దే తప్పు. కానీ ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకొని మాట్లాడటం మాత్రం సరైనది కాదు. ఎందుకంటే నిజంగా రేవంత్ రెడ్డి ప్రాణానికి అంత విలువ ఇచ్చేవారైతే మరి ఆయన వల్ల ప్రాణాలు పోయిన వాళ్ళ గురించిన పరిస్థితి ఏమిటి అంటూ ప్రశ్నిస్తున్నారు. నెటిజన్లు విసురుతున్న ప్రశ్నల విషయానికి వస్తే, రేవంత్ రెడ్డి పదవీ కాలంలో ఉన్న సంవత్సరంలోనే గురుకుల విద్యార్థులు యాభై మంది వరకు చనిపోయారు. ఆ తరువాత ఆయన ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు అన్న పథకం వలన తొంభై మంది వరకు ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకున్నారు. కొంతమంది రైతులు చనిపోయారు. ఇవి మాత్రమే కాదు, కొంతమంది హైడ్రా ఏర్పరిచిన భయం వలన కూడా సూసైడ్ చేసుకున్నారు. కేవలం అనుకోని సంఘటన వలన చనిపోయిన ఒకరి ప్రాణానికి ఒకరిని దోషిగా మార్చినప్పుడు మరి ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి రేవంత్ రెడ్డి తప్పు చేసినట్టా కాదా? ఒప్పుకుంటాము, అల్లు అర్జున్ చేసింది తప్పే. మరి ఇన్ని ప్రాణాలు పోవడానికి కారణమైన రేవంత్ రెడ్డి చేసినవి తప్పులు కాదా అంటూ వారి అభిప్రాయాలని తెలుపుతున్నారు. మరి ఇలా తెలుపుతున్న కొంతమంది నెటిజన్ల కామెంట్ల పైన మీ అభిప్రాయం ఏమిటో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.